హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఇది మేము జగ్గయ్యపేట కన్యస్వామి ఇంటికి భ భజనకని వెళ్ళాం కదండి. అది భజన అయిపోయిన తర్వాత అక్కడ మేము తాంబూలం అవి తీసుకున్న తర్వాత స్టార్ట్ అయిపోయామని చెప్పాం కదా, దాని కంటిన్యూ వీడియో అండి. దాని తర్వాత మేమైతే ఇక్కడ నెక్స్ట్ గుళ్ళు ప్లాన్ వేసుకున్నామని చెప్పాం కదా ఆ వీడియోలో. నేను అది చూడకపోతే దీనికి ముందు వీడియో నేను లింక్ ఇస్తానండి ఛాన్ ఈ వీడియోకి చూసేసేయండి. అది కూడా చాలా బాగుంటుంది. అయ్యప్ప స్వామి పూజ అంతా నేను ఆ వీడియోలో పెట్టాను. ఇంకా సరే వీడియోకి వచ్చేస్తే కనుక మేము నెక్స్ట్ ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత తిరుమలగిరి అయితే వచ్చామండి, వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ స్వామివారు మనకి పుట్ట రూపంలో దర్శనమిస్తారు. అయితే మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి గుడికి రావటం, మేము ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు వెళ్ళిన రెండు గుళ్ళకి మేము ఎప్పుడూ రాలేదు. అయితే నాకు బాగా నచ్చింది. మార్నింగే వెళ్దామని చెప్పి అన్నాను కానీ కథ కుదరలేదు అని చెప్పి అన్నాను కదా. మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి అలంకరణ అవన్నీ చేయటం వల్ల ఉంటుంది కాబట్టి లేట్ అయిపోద్ది అని చెప్పని ఇంకా అందుకని ఈవినింగ్ పెట్టుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే వచ్చేసాము. మేము ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలాగ అయ్యిందండి. ఇక్కడ చాలా బాగా దర్శనం అయ్యింది. ఇంకా స్వాములందరూ హారతి టయాన్ని వెళ్ళటం, ఇంకా పూజారి గారు ఉండమని చెప్పని గర్భగుడిలోకే వెళ్ళామండి డైరెక్ట్ మేము. అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి స్వామివారు నామాల వెంకటేశ్వర స్వామి అంటండి. ఇది కృష్ణా జిల్లా జగ్గయ్యపేట దగ్గరలో ఉంది. ఈ స్వామివారు మనకి పుట్ట రూపంలో దర్శనమిస్తారు. అయితే ఈ మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు దర్శనం అంటండి. అంటే అక్కడ చెప్పారు పంతులు గారు ఇలా మాకు పాములు అయ్యి తిరుగుతాయంట, అంటే అక్కడ దర్శనం సారీ పూజలు చేస్తారన్ చేస్తాయంట. అందుకని చెప్పని అక్కడ నమ్మకం భక్తులకి. ఇంకా అందుకని మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత ఇంకైతే ఎవరిని ఉండనివ్వరంటండి ఇక్కడ. అయితే చాలా బాగా జరిగింది దర్శనం అది. తర్వాత హారతులు అవి తీసుకొని దగ్గర దగ్గర మేము గర్భగుడిలోనే పది నిమిషాల పైనే ఉన్నామండి. ఇంకా కానుకలు అటువంటి లేదు అంటే పూజలు అయ్యి మన గోత్రనామాలు చదువుతా అవి చేసేవాళ్ళు డబ్బులు కట్టుకొని మనం ఈ నెల మొత్తం చేస్తామని చెప్పి చెప్పారు. ఇంకా చాలా చెప్పారు కానీ మేమైతే ఇంకా కానుక వేసేసి దర్శనం చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత ఇంకా మేమైతే నెక్స్ట్ మేము యాదాద్రి అయితే స్టార్ట్ అయ్యామండి. అప్పటికే చీకటి పడిపోయింది. తర్వాత ఇంకా వర్షం కూడా చినుకులు స్టార్ట్ అయినాయి. ఇంకా మేము యాదాద్రి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అలాగ అయినట్టుంది, ఇంచుమించు సిక్స్ సిక్స్ థర్టీ. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా స్వాములందరూ కృష్ణానదిలో స్నానం చేద్దామని చెప్పని నది పక్కనేనండి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి. ఇది మేము ఫస్ట్ టైము రావటం, ఇంతకుముందు రాలేదు. మామూలుగా మేము ఎక్కువ గుళ్ళకైతే ఎక్కువ తిరుగుతాము, కొత్త కొత్తగా ఎక్కడున్నాయా వెళ్దామా అని చెప్పి అనిపిస్తుంది. అయితే ఈ రెండు గుళ్ళు అయితే మేము ఎప్పుడూ రాలేదు, మాకు బాగా నచ్చినాయి.
ఇంకా యాదాద్రి అయితే వచ్చేసామండి. స్నానాలు చేసేవాళ్ళు స్వాములందరూ స్నానాలు చేశారు. ఇంకా మేమైతే బట్టలు అవి తీసుకెళ్ళలేదు, అంటే మాకైతే తెలియదు ఇక్కడ స్నానం ఫెసిలిటీ ఉంది అని చెప్పని. ఇంకా అందుకని మేమైతే ఇంకా బట్టలు ఏం తీసుకెళ్ళమన్నా తల మీద కొంచెం నీళ్ళు చల్లుకొని కాళ్ళు కడుక్కొని ఇంకా దర్శనానికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ నేను దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా కార్తీక మాసం ఆఖరు కాబట్టి తెల్లారితే అమావాస్య ఆదివారం, ఇంకా శనివారం రోజు కదా మేము వెళ్ళింది వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర. అలాగే ఇక్కడ కూడా నేను దీపాలు అయితే పెట్టుకున్నానండి, విసురు దీపం పెట్టుకొని. ఆల్రెడీ ముందు రోజు నైటే ఇంకా ఒత్తులైతే నేను నానబెట్టేసుకున్నాను ముందు రోజు నైటే. దర్శనాలు కూడా చాలా బాగా జరిగినాయి. ఇక్కడ కూడా నరసింహస్వామి గుడి దగ్గర కూడా బాగా జరిగినాయి. స్వాములు అలాగే హారతి టైము హారతులు తీసేసుకున్నారు. ఇంకా మేము నైట్ వచ్చేసరికి లెవెన్ అయ్యింది. దారిలోనే టిఫిన్ అవి చేసేసాము. ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయ్యింది. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends. అలాగే ఎవరన్నా ఈ గుళ్ళు దర్శనం చేసుకోకపోతే దర్శనం చేసుకోండి. మరీ ముఖ్యంగా నామాల వెంకటేశ్వర స్వామి గుడి తిరుమలగిరి చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఓకేనండి, ఉంటానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.